స్వామి
అన్నదాన ప్రభువే.
ఓ స్వామి అనాథ రక్షకనే, బాంధవనే.
కిరణ్ అన్న కనపడతాడు, కిరణ్ అన్న రాని.
చిరంజీవి అన్న కనపడతాడా? కనపడాలి, వాళ్ళు కనపడుతున్నాయి కదా.
బ్యానర్ కూడా రావాలి, బ్యానర్ కూడా రావాలి.
కొంచెం బ్యానర్.
బ్యానర్ బ్యానర్
అన్న, ఒకసారి చూడండి అన్న.
జనరల్ సెక్రటరీ కానీ.
స్వామి. అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ ఆధ్వర్యంలో, హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు ఉత్తర స్వామివారి జన్మదినం రోజైనటువంటి పురస్కరించుకొని జల వేంద్రం ఒక ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ రెండు కార్పొరేటర్ అయినటువంటి శ్రీ సునీల్ స్వామి అండ్ శ్రీ సోదా కిరణ్ స్వామి గారిని వారు రావడం ఉంది. వారు రావడం మాకు ఎంతో ఆనందదాయకం. వారి చేతుల మీదుగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మేము చూస్తున్నాం. మా పిలుపు మేరకు వాళ్ళు వచ్చి మాకు సహకరించిన ధన్యత వారికి కృతజ్ఞతలు. స్వామి సేవలో నిమగ్నమై ఉండాలని, ఆ స్వామి సన్నిధిలో అందరూ అందరూ దేవతలు ఉండాలని మనస్ఫూర్తిగా మేము ఒక ఆ బ్యానర్ మీద అయ్యప్ప బ్లాక్ అనే ఒక జాతీయ అధ్యక్షుడు, ఆ బ్యాక్ అనే ఒక దర్శనం మీద అందరూ పనిచేస్తున్నాం. నేను ప్రస్తుతం ఒక జాతీయ అధ్యక్షుడిగా ఉన్నాను, ఉపాధ్యక్షుడిగా. ఇక్కడ స్టేట్ కమిటీ వారు, జిల్లా కమిటీ.
డే పురస్కరించుకొని మంచి కార్యక్రమం ఇక్కడ చేపట్టారు. అయ్యప్ప భక్తులైన ఈ స్టేట్ కమిటీ ద్వారా, జిల్లా కమిటీ ద్వారా ఇక్కడ 53 డివిజన్లో మా సుధాకిరణ్ గారి ఆధ్వర్యంలో ఇంత మంచి ఒక కార్యక్రమం. ఎందుకంటే దేవుడు మొక్కలే కాదు, మన వంతు సహాయ సహకారాలు పేదలకు అందియాలని మంచి దృక్పథంతో ఈ కార్యక్రమం చేపట్టారు. దీనికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు తీసుకోవాలి. ఎందుకంటే మనం మా సేవే కాదు, పేదవాడికి నీరైతే ఏంది, ఏదైతే మన వంతు చేయాలని మంచి సంకల్పం. ఇది ముందుకు తీసుకోవడానికి ఇంకా ముందు ముందు మీరు ఎంత పని చేయాలని కోరుకుంటూ, అయ్యప్ప దీక్షలు అందరూ మంచి మంచిగా ఎదగాలని కోరుకుంటూ, thank you.
అన్నదాన ప్రభు. అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో దాదాపుగా 3 సంవత్సరాల నుంచి మేము పేదవారికి అన్ని అనాథాశ్రమంలో అయ్యప్ప స్వామి ఉత్తర నక్షత్రానికి అన్నదానం చేస్తూ సేవా కార్యక్రమాలు చేస్తూ మనమే కాకుండా ఎవరైతే ఆ అన్నంతోనే అలమటిస్తున్నారో పేదలకి అన్నదానం చేస్తూ ఉంటూ ప్లస్ మరి ఈ వేసవి కాలంలో ఈ దాహార్తిని తీర్చేందుకు బాటసారులకు ఈ 2 నెలల కాలంలో మేము మంచినీరు అందించాలనే సంకల్పంతో భక్తుల సహకారంతో ప్లస్ మేము డోనర్స్ సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అయినది. ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికి కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిలో వచ్చిన మా కార్పొరేటర్లు 53 డివిజన్ సోదా కిరణ్ అన్న గారికి మరియు మా ప్రియమిత్రుడు 56 డివిజన్ తిరంగి సునీల్ కుమార్ అన్న గారికి చాలా ధన్యవాదాలు తెలుపుతూ స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభు శరణమయ్యప్ప.
అఖిల భారత అయ్యప్ప ధర్మ ప్రచార సభ హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు మన అయ్యప్ప ఉత్తర నక్షత్ర జన్మ నక్షత్రమైనందున ఈ రోజు ఒక మంచి కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరుగుతుంది. దీనికి మనకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన కార్పొరేటర్ సోదా కిరణ్ గారు మరియు సునీల్ అన్న వీళ్ళిద్దరు రావడం జరిగింది. వారితోటే ఈ రోజు మనం దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మా జాతీయ ఉపాధ్యక్షుడు వీర్స్వామి గారు, మరి స్టేట్ జాయింట్ సెక్రటరీ దూశెట్టి భాస్కర్ గారు, జిల్లా అధ్యక్షుడు సంతోష్ భయాన గారు, మరియు మా వాలంటీర్ కమాండర్స్ అందరూ, మా బాలరాజు గారు, సుదర్శన్ గారు, జిల్లా ట్రెజరర్. కాబట్టి వీళ్ళందరి సహకారంతో మేము మరియు డోనర్స్ సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇలాగే ఈ 45 రోజులు మేము దాదాపు 2 నెలల దాకా పెడదామని చూస్తున్నాం. ప్రజలు దీన్ని మంచిగా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మనకు.
రెండే ఆ రెండు కూడా ఏదో మా వంతు సాయంగా మాత్రమే అలా కార్యక్రమాలు చేస్తున్నారు. దీనికి కార్పొరేటర్ గారు సునీల్ కుమార్ గారు, సుధా కిరణ్ గారు మీరు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయం చేసినందుకు వారికి హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమాన్ని ఎప్పుడైనా మాకు ఇదే సహాయ సహకారాలు అందించాలని వారిని వేడుకుంటున్నాము. ఇంతటితో ఈ యొక్క సమావేశం ముగించింది.